జై శ్రీరామ్. మనము ఇక్కడ మెదక్ జిల్లా పాపన్నపేట మండలం పొడిచన్పల్లిలో వెలిసి ఉన్నటువంటి పాండురంగ విఠల స్వామి వారి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ ఇది ప్రధాన ప్రవేశంగా చెప్పవచ్చు. ఇక్కడ మనం ఆలయంలో ప్రవేశిస్తూ ఉన్నాము. ప్రవేశం కాగానే మనకి ప్రధానంగా కనిపించిన వృక్షం ఇది బిల్వ వృక్షము. త్రిగుణాకారం అని చెప్పేసి శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. ఈ బిల్వ వృక్షము శివుడి కోసము. ఈ విధంగా ఇక్కడ మనకు కనబడతా ఉంది ఉసిరి చెట్టు. ఇది కార్తీక మాసంలో దీప సమారాధన కోసం అక్కడ ఉసిరి చెట్టు కనబడుతూ ఉంది. ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క ధ్వజస్తంభం. మరొక వృక్షం ఇక్కడ రావి చెట్టు, అదేవిధంగా వేప చెట్టు. రావి చెట్టుని మనం విష్ణు స్వరూపంగా, వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఇవి రెండు వెలిసినాయి. అది అరుదైనటువంటి ప్రాచీన వృక్షము. మీరు ఇక్కడ పాదంలో గమనించవచ్చు వృక్షం యొక్క. అదేవిధంగా ఇక్కడ విఘ్నేశ్వరుడు ఆలయము పునర్నిర్మించే సందర్భంలో బయలుపడినటువంటి విఘ్నేశ్వరుడు యొక్క రాతి విగ్రహం ఇక్కడ ఆలయంలో. ఇది ఒక ఆలయం ఆంజనేయ స్వామి వారిది. సో ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి వారు. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఇది శివ పంచాయతీల సహితంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం. ఆ విధంగా మనకు మరొక ఆలయం నవగ్రహాలయం. ప్రజలందరూ కూడా తమ యొక్క నవగ్రహ బాధలు తొలగిపోవడం కోసం నవగ్రహాలను ప్రార్థిస్తూ ఉంటారు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పి నవగ్రహాలను మనం ప్రార్థిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఇది నవగ్రహ దేవాలయం. మనము ఇక్కడ ఆలయం యొక్క ఇది ప్రధానంగా భజన మండపము. భక్తులు తమ భజనలు చేసుకోవడం కోసం ఇక్కడ భజన మండపాన్ని నిర్మించినారు. ఇక్కడ నుంచి మనం చూడవచ్చు ఆలయం యొక్క గోపురము లేదా ఆలయ శిఖరము. సో ఇక్కడ వెళ్తూ ఉంటే ఇక్కడ మనం గమనించవచ్చు మరొక ఆలయం. ఇది బ్రహ్మంగారి ఆలయము. బ్రహ్మంగారి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం అని చెప్తూ ఉంటాము. తర్వాత మనం బయటకు వస్తే ఇక్కడ ప్రధానంగా ధ్వజస్తంభము, నూతనంగా నిర్మించబడినటువంటి ధ్వజస్తంభము, ప్రధాన ఆలయంకి సంబంధించిన ధ్వజస్తంభము. ఇక్కడ పాదంలో బలిపీఠాన్ని గమనిస్తూ ఉన్నాము. సో ఇక్కడ ధ్వజస్తంభము చాలా గొప్పగా ఉన్నది. ఇది ప్రధానమైనటువంటి ఆలయము.
సో ప్రధాన ఆలయ ప్రవేశంలో మనకి కనబడుతూ ఉన్నది నూతనంగా నిర్మించినటువంటి దేవాలయము. ఇక్కడ ప్రధాన ఆలయంతో పాటు రెండు ఉపాలయాలు ఉన్నవి. ఒకటి సిద్ధి వినాయకుడు, శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే విఘ్నాధిపతి. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటి ఉపాలయం దత్తాత్రేయ స్వామి వారు. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మాతృగామి సనోవతు అని చెప్పేసి మనము దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థిస్తూ ఉంటాము. తర్వాత మనం ప్రధానమైన ఆలయాన్ని చేరుకున్నాము. ఇది పాండురంగ విఠల స్వామి వారు కొలువై ఉన్నట్టు ఉన్నారు. ప్రధానంగా విఠలేశ్వర స్వామి మనకి మహారాష్ట్రలో పండరీపురంలో వెలిసి ఉంటారు. భారతదేశంలో ప్రధాన ఆలయం అది. అయితే పొడిచన్పల్లి గ్రామంలో విఠలేశ్వర ఆలయం 100 సంవత్సరాల పూర్వమే ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఆలయం జీర్ణావస్థకు చేరడంతో నూతన ఆలయాన్ని గ్రామస్తులు నిర్మించినారు. ఇక్కడ మనం గమనించవచ్చు విఠలేశ్వర స్వామి ఉత్సవమూర్తులు. ఇక్కడ మన కింద కనబడుతున్నటువంటి రాతిమూర్తులు ఏవైతే ఉన్నాయో అవి ప్రాచీన ఆలయంలో, పురాతన ఆలయంలోని విగ్రహాలు అదే విధంగా ప్రతిష్ఠ చేయడం జరిగింది తిరిగి. అదే ప్రధానమైనటువంటి ఆలయాలు. విఠల విఠల పాండురంగ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గౌరవం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ మనం విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తాము. అత్యంత మహిమాన్వితమైనటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయము. అదేవిధంగా ప్రధానమైనటువంటి దేవాలయం. ఇక్కడ మనకి గరుత్మంతులు కనబడుతున్నారు. ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి విఠలేశ్వర స్వామి వారికి అభిముఖంగా విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుత్మంతుడు కనబడుతూ ఉన్నారు. అదేవిధంగా మీరు గమనించవచ్చు, ఈ ఆలయంలో ప్రధానమైనటువంటి పర్వదినాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. రుక్మిణీ పాండురంగ స్వామివారి కళ్యాణము, ప్రతి ఏకాదశికి భజన కార్యక్రమము, ప్రతి ఏకాదశికి భజన కార్యక్రమము, కార్తీక మాసంలో సహస్ర దీపాలంకరణ, వినాయక చవితి, సీతారామ కళ్యాణం, శ్రీరామనవమి నాడు తదితరమైన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ఇది ప్రధానమైనటువంటి ఆలయము. దీనిని భక్తులందరూ కూడా దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షరాలకు పాత్రులు కావాలని చెప్పేసి, స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. జై పాండురంగ విఠల్, జై విఠలేశ్వర.
సామ్రాజ్యం భోగం మహారాజ్యం మహారాజ్యమైశ్వర్యమాధిపత్యం శ్రీ రుక్మాసమేశ్వర స్వామి దేవత దత్తాత్రేయ స్వామి నమః. పరమశీతార స్వామి రామాయణ పరబ్రహ్మాయ దేవతాభ్యో నమః. కర్పూరహారతీం దర్శయామి.